భారీ అంచనాల మధ్య ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ పన్నెండవ తేదీన విడుదలైనటువంటి akhanda two thaandavam movie మంచి ప్రేక్షకాదరణ అయితే పొందుతోంది. సినిమా కలెక్షన్ విషయానికి వస్తే నాలుగు రోజులకి ఈ సినిమా లాభాల బాటలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడుదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
Akhanda two నిన్న రిలీజ్ అయిందండి. మనం అనుకున్నట్టుగానే మనం నలభై టు అరవై కోట్ల మధ్యలో వస్తుంది మొదటి రోజు కలెక్షన్స్ అన్నాము. అదేవిధంగా యాభై తొమ్మిది పాయింట్ ఎంతో వచ్చిందిట. మీరు అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా Akhanda two రిలీజ్ అయ్యి మంచి టాక్ తెచ్చుకుంది, మంచి వసూళ్లు అయితే వస్తున్నాయి. ఒక వన్ వీక్ అయితే మనకి మొత్తం క్లియర్గా పిక్చర్ వచ్చేసింది, కనీసం ఫోర్ ఫైవ్ డేస్ అయితే. ఇప్పుడు రేపు సండే కాబట్టి, ఇవాళ వీకెండ్ కాబట్టి సాటర్డే మరి కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. బుకింగ్స్ కూడా అయ్యాయని అంటున్నారు బాగానే. సినిమా కూడా చాలా నచ్చింది. ముఖ్యంగా సెకండ్ పార్ట్ అందరికీ చాలా నచ్చింది అంటున్నారు. ఆ లాస్ట్ సీన్ అయితే ఆ తాండవం, శివతాండవం ఏదైతే ఉందో గూస్ బంప్స్ వస్తున్నాయి, ప్రజలు చాలా కనెక్ట్ అవుతున్నారు. అంటే మనకి శివతత్వం ఎక్కువ కాబట్టి ఆ శివుడిని అందరూ కూడా చాలా ఇష్టపడ్డారు. boyapati చాలా బాగా తీశారని టాక్ అయితే వస్తుంది. సో Akhanda two అనేది మొత్తం మీద చూసుకుంటే ఓవరాల్గా అందరికీ కూడా కనెక్ట్ అవుతుందని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రెండు అంశాలు ఇందులో ఉన్నాయి. ఒకటి, Akhanda టూలో ఒక ఏమంటారు డైలాగ్ విషయంలో వైసీపీ వాళ్ళు balakrishna కావాలని ఎవరు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఈ డైలాగ్ పెట్టించాడని అంటున్నారు. ప్రధానమంత్రితో ఒక మంత్రి చెప్తాడు, అపోజిషన్ లీడర్ని ఉద్దేశించి, వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి ప్రధానమంత్రి కావాలనుకున్నాడు అని. సో అదొక డైలాగ్ మీద ఇవాళ వైసీపీ వాళ్ళు ఓ ట్రోల్ చేసుకుంటున్నారు. రెండోది, ఆ హెలికాప్టర్ ఇదైతే ఆ పైన ఉండే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, త్రిశూలంతో పట్టుకుంటాడు చూడండి. సో ఆ సీన్ కూడా అందరూ అది మా ఫ్యానే, అంటే మా గుర్తు, వైసీపీ గుర్తును అట్లా చేశారు అని, దాన్ని కావాలని త్రిశూలాన్ని గుచ్చి దాన్ని అని. అంటే నేను అనేది ఏంటంటే ప్రతిదీ మీరు కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే సినిమాలన్నింటిలో అందరికీ ప్రతి పార్టీకి దాన్ని ఆపాదించుకునే ఒక ఇది కనిపిస్తుంది. సినిమా అనేది లాజిక్లెస్ సినిమా. సినిమా చూడాల్సింది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం. అలా అనుకుంటే మనం మొదటి నుంచి సినిమాలన్నీ చూస్తే పార్టీలు అప్పుడు ఇన్ని పార్టీలు కూడా లేవు. ఒక పార్టీ ఉన్నప్పుడే ఎన్నో డైలాగ్స్ వచ్చేవి పాతకాలం సినిమాల నుంచి తీసుకుంటే. కాబట్టి వైసీపీ వాళ్ళకి పని పాటు లేదని మనకు అనిపిస్తుంది. ప్రతిదీ మీకు ఆపాదించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే నష్టం. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ గురించి మా వాళ్ళు తప్పులు చేశారు, అవును అవినీతి చేశారు, లేకపోతే మా వాళ్ళు కొట్టారు, మా వాళ్ళు వెళ్ళి దాడి చేశారని చెప్తాడు కదా. ఇవాళ రివర్స్లో ఆయన పార్టీ వాళ్ళే మా జగన్మోహన్ రెడ్డిని అంటున్నారు అంటే మీ జగన్మోహన్ రెడ్డి సంతకాల సేకరణ చేశాడు కదా, అంటే ముఖ్యమంత్రి కావాలని అంటే మీరు ఒప్పుకుంటున్నట్టు అర్థం. ఇవాళ రివర్స్లో జరుగుతుంది అంతే. కాబట్టి ఇవాళ ఈ సినిమా గురించి ఎన్ని కాంట్రవర్సీలు వచ్చినా మీరు అన్నట్టుగా సినిమా బాగా వెళ్తుంది, కలెక్షన్స్ పరంగా కూడా బాగుంది. సో ఒక నాలుగు రోజుల్లో మనకి క్లియర్ పిక్చర్ అయితే వస్తుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరాంతంలో balakrishna Akhanda two మంచి విజయాన్ని అయితే సొంతం చేసుకుంది, మంచి టాక్ అయితే వచ్చింది.
ఓకే, Akhanda two భారీ అంచనాల మధ్య విడుదలైంది. ఈ సినిమా చిత్రీకరణ కోసం దాదాపు అంటే ఇటు రెమ్యునరేషన్ల పరంగా అలాగే టెక్నీషియన్ల పరంగా అందరి శాలరీస్ తీసేసి ఈ సినిమా నిర్మాణ విలువలు మొత్తంగా కలుపుకొని రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్లుగా చెప్తూ ఉన్నారు. సో మొదటి రోజు కలెక్షన్గానే యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చాయంటే ఇక నిజంగా ఈ సినిమా లాభాల బాట పట్టాలంటే మరొక మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా లాభాల బాటలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే రెండు వందల కోట్ల రూపాయలు క్రాస్ చేసేటువంటి దిశగా ఈ సినిమా పరిగెత్తూ ఉంది కలెక్షన్ల విషయంలో. ఏమంటారు దీన్ని?
ఖచ్చితంగా పరిగెడుతుందండి, ఎందుకంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడి విదిన్ టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది, తర్వాత వచ్చేదంతా లాభమే కదా. అందుకే అన్నాను ఒక వన్ వీక్కి మనకి కరెక్ట్ పిక్చర్ అయితే వచ్చేస్తుంది, లాభాలు ఎంత వచ్చాయి అనేది, అంటే పెట్టుబడి పక్కకు పెడితే. సో ఏది ఏమైనా మంచి మాట ఇది. Akhanda two అనేది విజయం సాధించడం, అది ఒక రిలీజ్ డేట్ అనుకుని ఆ డేట్కి రిలీజ్ కాకుండా కొంచెం పోస్ట్ పోయిన్ అయినప్పటికీ ఎవరు నిరాశ చెందకుండా వెయిట్ చేసి చూశారు. అభిమానులు కూడా సంతృప్తి పరిచింది ఈ సినిమా. సో చూద్దాం ఏమవుతుందో.
ఓకే అండి, thank you so much.